క్రీడలతో మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం లభిస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆదివారం వేములవాడ పట్టణంలోని రెడ్డి కాలనీలో నిర్వహిస్తున్న శాంతినగర్ ప్యారిస్ క్రికెట్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ పోటీలను రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ఆటలు ఆడడం వల్ల శారీరక దృఢత్వం లభిస్తుందని తెలిపారు. మన ప్రాంతంలో అనేక మంది క్రీడాకారులకు నిలయంగా మారిందన్నారు. ఎల్లప్పుడూ క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర స్థాయి వాలీబాల్, కబడ్డీ పోటీలు జిల్లా పరిధిలోని తన వంతు ప్రోత్సాహం ఉంటుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడలకు పెద్దపీట వేస్తున్నారని, అందులో భాగంగా రాష్ట్రంలో క్రీడా యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. క్రీడాకారులు జీవితంలో ఏమైనా సమస్యలు ఎదురైతే వాటిని ఎదుర్కొనే ధైర్యం ఎక్కువగా ఉంటుందన్నారు. సిరిసిల్ల ప్రాంతంలో మంత్రుల చేతుల మీదుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులకు వెలికి తీయడానికి సీఎం కప్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు పేర్కొన్నారు.
క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా ప్రతి ఏటా కూడా మీరంతా ఈ పల్లెల్లో ఉన్నటువంటి ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి మీరందరూ కూడా ప్రతి ఏటా ఈ క్రికెట్ ఆటల పోటీలను ఆడడం ఆనవాయితీగా వస్తుంది. శాంతినగర్ ప్రీమియర్ లీగ్ ప్రక్షాళన ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరగడం ఆనందదాయకం, శుభదాయకం. నేను ఎమ్మెల్యే కాకంటే ముందు కూడా మీరు చేపట్టే కార్యక్రమంలో ఆర్ఎపల్లిలో కానీ, నాంపల్లిలో కానీ, బాలనగర్లో కూడా జరిపినప్పుడు కానీ అనేక సందర్భాల్లో వచ్చి ప్రారంభోత్సవం కానీ బహుమతి ప్రదానోత్సవంలో కానీ మీతో పాల్గొనడం జరిగింది.
వృత్తిరీత్యా లేకపోతే ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో మీరందరూ ఉన్నప్పటికీ క్రిస్మస్ పండగ వచ్చిందంటే ఉత్సాహంతో మీరందరూ కూడా స్వగ్రామాలకు వచ్చినప్పుడు స్నేహభావాన్ని పెంపొందించుకున్నటువంటి క్రీడలలో భాగంగా క్రికెట్ ఆడడం, అందులో మానసిక ఉల్లాసాన్ని పొందడంతో పాటు అందరూ కలుసుకొని ఆనందంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ ప్రారంభోత్సవ సందర్భంగా రావాలి అని చెప్పి మిత్ర బృందం మీరు కోరగానే మీ మధ్యలోకి రావడం జరిగింది. మీ అందరికి కూడా ముందస్తుగా క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యేసు ప్రభు ఆశీస్సులు కూడా అందరికీ అందజేయాలి, అందరికీ బాగా జరగాలని, బాగుండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఆటల పోటీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రారంభం చేయవలసిందిగా కోరుతూ నాకు ఆహ్వానం పలికినటువంటి శాంతినగర్ ప్రీమియర్ లీగ్ సంబంధించినటువంటి బాధ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ప్రతి ఏటా ఇదే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకొని ముందుకు పోయే క్రమంలో మా వంతు సహకారం ఏదైనా అవసరం ఉన్నప్పుడు కూడా చెప్తే చేయడానికి, మీ వెంట ఉండడానికి, మీకు అండగా ఉండడానికి నేను ఉంటానని చెప్పిన మాట చెప్తూ, ఎన్నికలప్పుడు కూడా ఏ ఎన్నికలు వచ్చినా మీరంతా నాకు అండగా మనోధైర్యాన్ని నిలిపిస్తూ మరి భరోసాని ఇచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి పెద్దలు కూడా మరి నా వెంట నడుస్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వం కూడా పేదల కోసం పనిచేస్తున్నటువంటిది కూడా మీరు చూస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం కూడా పాటుపడుతున్న రేవంత్ రెడ్డి గారి సర్కార్ తీరు కూడా మీరు చూస్తున్నారు. అన్ని వర్గాలను అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని చెప్పే ప్రయత్నం కూడా జరుగుతున్న సందర్భం. ఈ క్రిస్మస్ పండుగ కూడా మరి బ్రహ్మాండంగా జరగాలి. అందులో మీరందరూ కూడా పాల్గొనే క్రమంలో నేను కూడా ఎక్కడో ఒకడ వచ్చి ఆ రోజు కూడా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పే కార్యక్రమం తీసుకుంటా. మరోసారి వివిధ ప్రాంతాల్లో పనిచేస్తూ ఉద్యోగరీత్యా, వృత్తిరీత్యా, వ్యాపారంలో కూడా స్థిరపడ్డ వాళ్ళందరూ కూడా ఈ పండుగకు ముందు మీ మీ గ్రామాలకు వచ్చి మీరందరూ కలుసుకునే కార్యక్రమం, అందులో మమ్మల్ని కూడా మీతో కలిసే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.